ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే బాలు మనోజ్ బండారాన్ని అందరి ముందు బయట పెడతాడు కదా. సత్యంకి కోపం వచ్చి చెప్పరా అని చెప్పి చెంప పగలగొడతాడు మనోజ్ది. ఇప్పటికైనా నిజం చెప్పు, ఆ నాలుగు లక్షలు ఎక్కడివి? లాభం వచ్చిందని చెప్పావు, కానీ లాభం రాకపోగా నష్టపోయి మళ్ళీ నాలుగు లక్షలతో నీ అప్పు తీర్చేసుకున్నావు. ఎక్కడివి ఆ నాలుగు లక్షలు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇంతలో ప్రభావతి తెలివిగా, ఎక్కడివిరా ఆ నాలుగు లక్షలు ఎక్కడివి? ఏ వ్యాపారం పెట్టినా దేనిలో అయినా నువ్వు నష్టమే తీసుకొస్తావా? నా పరువుని తీసేసావు కదరా, ఎక్కడ అప్పు తెచ్చావు చెప్పు చెప్పు అని చెప్పి మాట మారుస్తూ ఉంటుంది. అవును, అప్పే తెచ్చాను, పార్కులో పడుకున్నాను కదా ఒక ఫ్రెండ్తో, ఆ ఫ్రెండే అప్పిచ్చాడు అని చెప్పడంతో ఇక బాలు మీనా ఏమీ చేయలేకపోతారు. ఇక ప్రభావతి, అప్పు చేశావా, ఎలా తీరుస్తావురా అని అంటూ ఉంటుంది. అమ్మ ఏం చేయను, నేను మోసపోయానని తెలిస్తే అందరూ అసహించుకుంటారు, అందుకే అప్పు చేసి నేను చేసిన తప్పుని కవర్ చేసుకున్నాను. ఈలోపు ఫర్నిచర్ వచ్చేసింది కదా అని చెప్పి ఇక అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక మీనా బాలు అనుకుంటారు, అమ్మ కావాలనే ఇదిగో వీణ్ణి తప్పించింది, అంటే నాలుగు లక్షలు వీడికిచ్చింది అమ్మే, మీనా నగలు అమ్మ ఇస్తేనే వీడు అమ్ముకోవడమో తాకట్టు పెట్టుకోవడమే జరిగింది. చూడు మీనా, వీళ్ళ అసలు రంగులు అతి త్వరలో బయట పెడతాలే అని చెప్పి అంటూ ఉంటారు బాలు. ఇది ఇలా ఉండగా రోహిణి ఇక మనోజ్ దగ్గరికి వస్తుంది. ఏంటి మనోజ్, నువ్వు ఎప్పటికీ బాగుపడవా? ఇప్పుడు నువ్వు ఆ పార్కులో నీ ఫ్రెండ్ దగ్గర నాలుగు లక్షలు అప్పు చేశాను అన్నావు, కనీసం నాకెందుకు చెప్పలేదు, అసలేం జరిగింది అని అంటూ ఉంటుంది. రోహిణి, అబద్ధాలు నీతో ఆడకూడదని అనుకుంటున్నాను, కానీ మీనా నగల్ని అదిగో మా అమ్మే నాకు ఇచ్చింది తాకట్టు పెట్టుకోమని, కానీ ఏం చేయను, డబ్బులు సరిపోక అమ్మేశాను. మీనా నగల్ని నేనే గిల్టి నగలుగా మార్చేసి తీసుకొచ్చాను. ఇప్పుడు బాలు మీనా ఇద్దరూ నన్ను పట్టిస్తారేమో అనగానే రెండు చెంపలు పగలగొడుతుంది రోహిణి. ఛీ, ఇంతకాలం నిన్ను నమ్మి నేనెలా మోసపోయాను? ఎందుకు మనోజ్ ప్రతి వాళ్ళ దగ్గర మోసపోయి ఇంట్లో పరువు తీయించుకొని ఈ వయసులో కూడా అమ్మా నాన్నతో తన్నులు తింటున్నావు? బాలు మీనాను చూడు, వాళ్ళు కష్టపడుతూనే ఇదిగో మన దొంగ బ్రతుకుని పైకి తీసుకొస్తున్నారు. ఈ నిజం గనక బాలు మీనా కనిపెడితే ఇక ఇంట్లో మనకి చోటే కాదు, నిన్ని జన్మకి ఎవరు నమ్మరు. ఇప్పుడు అత్తయ్య ఇరుక్కుపోతుందని చెప్పి నువ్వు అప్పు చేశాను అనగానే, అయ్యో రోహిణి, ఇప్పుడు అమ్మ మనల్ని బ్రతికించింది. ఆ అప్పు అనేది మనం ఇవ్వకుండా ఉండాలంటే ఈ నిజం దాచాలి. నేను పార్కులో నా ఫ్రెండ్ దగ్గర అప్పు చేయలేదు, మీనా నగల్నే తాకట్టు పెట్టాను కదా, ఇప్పుడు మనకి ఫర్నిచర్ అనేది లాభం అనగానే, చీ మనోజ్, ఒకటి మాత్రం నిజం, నువ్వు నాలుగు లక్షల గురించి ఆలోచిస్తున్నావు. నీ గురించి తెలిస్తే అత్తయ్యని నిన్ను ఈ ఇంట్లో ఏ రకంగా చూస్తారో నాకు అర్థమవుతుంది. చూడు మనోజ్, ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనమే పరిష్కరించుకోవాలి. ఇప్పుడు అత్తయ్య అందరి ముందు నిన్ను కొట్టారు. ఆ మీనా ముఖం, శృతి ముఖం నిన్ను ఎలా చూపించుకునేది? ఆఫ్టర్ ఆల్ డ్రైవర్ అయినా వాళ్ళు నీతిగా ఉన్నారు. నువ్వేమో పెద్ద డిగ్రీ డిగ్రీలు చేసి అందరి ముందు తన్నించుకుంటున్నావు. ఛీ అనగానే, రోహిణి నన్ను అసహించుకోకు, ఇంకొకసారి నేను మోసపోను అని అంటూ ఉంటారు మనోజ్. తెల్లగా తెల్లవారుతుంది. ఇక బాలు మీనా ఇద్దరు హడావుడి చేస్తూ ఉంటారు. మామయ్య గారు, సాయంత్రం మనం కార్తీక పౌర్ణమి కాబట్టి ఖచ్చితంగా గుడికి వెళ్ళి దీపాలు వెలిగించాలి కదా. ఈలోపు ఇంట్లో అందరం నోము నోచుకున్నాం కాబట్టి ఖచ్చితంగా అమ్మమ్మ గారు చెప్పినట్టు ఇక అక్కడున్న పిల్లల చెట్లకి ఉయ్యాల కట్టమని అనగానే ఇంతలో ప్రభావతి వస్తుంది. ఓ, పిల్లల చెట్లకి ఊయల కొడితే పిల్లలు పుట్టరు, కలిసిమెలిసి ఉండాలి అనగానే, బాగా చెప్పావే, నువ్వే ఏదైనా చెప్పాలి. అయినా పిల్లలు పుట్టాలంటే ఏం చెయ్యాలి అన్నది నీకంటే గొప్పగా ఎవరికీ తెలియదేమో. ఒకరికి ఒకలాగా ఒకరికి ఒకలా చూస్తున్నా నిన్నేం అర్థం చేసుకోవాలో నాకు తెలీదు అని చెప్పి అంటూ ఉంటారు. నాన్న, ఇవన్నీ పక్కన పెట్టండి. ఈరోజు గుడికి వెళ్ళి మన మొక్కులన్నీ పూర్తి చేసుకొని, అలాగే గుడిలో చాలా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయంట అనగానే, ఇప్పటికిప్పుడు గుడికి వెళ్ళాలా అనగానే, లేదమ్మావతి, సాయంత్రం మీ పెద్ద కొడుకు కూడా తప్పకుండా రావాలి అనగానే, అవునత్తయ్య, ఖచ్చితంగా నా నగల్ని ఎవరో డూప్లికేట్ చేశారు కదా, అందుకే చాలా అంటే చాలా పవిత్రంగా అమ్మవారికి మొక్కుకుంటున్నాను. ఆ దొంగ ఖచ్చితంగా ఏదో ఒకలాగా అనుభవించాలి. మనం ఇంటికొచ్చేలోపు వాడి కాలు చేతులు కూడా పడిపోవాలి అనగానే, ఏ ఏంటా మాటలు, నువ్విప్పుడు వ్రతంలో ఉన్నావు అనగానే, వ్రతాలు పూర్తయ్యాయి అత్తయ్య, సాయంకాలం దీపాలు కోనేరులో వెలిగించి అప్పుడు వ్రతం పూర్తి చేస్తాను. దానికంటే ముందు నా నగలు నా నగలుని గిల్టి నగలుగా మార్చేసిన వాడి చేతులు మాత్రం పడిపోతాయి అని అంటూ ఉంటుంది. ఇక మీనా, రోహిణి, మనోజ్ అలాగే శృతి, రవి అందరూ వస్తారు. ఇక మీనా మాటలకి భయపడుతూ ఉంటారు మనోజ్. అమ్మో, మీనా చాలా తిట్లు తిడుతుంది మనోజ్, మీనా చాలా మంచిది, తన తిట్లు తగులుతాయేమో. ఎలాగో నాలుగు లక్షలు రికవరీ అయ్యాయి కదా, అవి ఇచ్చేద్దాం మా అత్తయ్యకి అనగానే, రోహిణి నోర్ముయ్, డబ్బులు వచ్చాక ఇచ్చేస్తే దొంగలమని రుజువైపోతుంది, ఇవ్వద్దివ్వద్దు అని అంటూ ఉంటారు మనోజ్. సాయంత్రం అవుతుంది. ఇక ప్రభావతి కుటుంబం అంతా గుడికి వెళ్ళి దీపాలు కోనేట్లో వదిలి ఇక దర్శనాలు చేసుకోవాలని అందరూ చక్కగా పట్టుబట్టలతో గుడికి వస్తారు. ఇక మీనా అంటుంది, ఏవండి ఎలాగైనా ఈరోజు మీ అన్నయ్య నోటి నుండి నిజాలు రాబట్టాలి అనగానే, తప్పకుండా మీనా, మా అమ్మ చూసావా వాడు అప్పు అని చెప్పి తప్పించేసుకుంది. ఇప్పుడు ఆ నాలుగు లక్షలు వాడు రికవరీ అయినా ఇస్తానన్న మాటే లేదు. అందుకే వాడికి తగిన గుణపాఠం చెప్పాలంటే ఈరోజు ఇక్కడ అసలు సిసలైన కార్యక్రమం మొదలు పెట్టాలి, ముందు దైవ దర్శనం చేసుకుందాము అని చెప్పి ఇక అందరూ దైవ దర్శనం చేసుకుంటారు. ఇక ఇటువైపు మనోజ్ మాత్రం, అమ్మో గుడంతా ఏంటి, నాకు భయంగా అనిపిస్తుంది, నేను తప్పు చేశాను కదా, ఖచ్చితంగా నిజాలు రాబట్టాలని మీనా ఏదైనా చేస్తుందా ఏంటి, నేను అస్సలు నిజం చెప్పనుగా అని అనుకుంటూ ఉంటారు మనోజ్. ఇక బాలు ఒక మనిషిని సెట్ చేస్తారు, అమ్మవారు తనపై పూనినట్టు. ఇక అమ్మా దుర్గమ్మ మహాతల్లి, ఈ గుడికి మంచివారు చెడ్డవారు పాపాత్ములు కుటుంబాల్ని మోసం చేసేవారు వస్తూ ఉంటారు, వాళ్ళతో నిజాలు రాబట్టడమేనమ్మా నువ్వు మనిషి మీదకొచ్చి చెప్పేది, చెప్పమ్మా అనగానే ఇంతలో బాలు, చెప్పమ్మా చెప్పు, ఇదిగో ఇక్కడ చాలామంది ఇంటి వాళ్ళకే మోసం చేస్తారు, వాళ్ళెవరో గుర్తుపట్టమ్మా అని అంటారు. వేపరమ్మలు పట్టుకొని మనోజ్ దగ్గరికి వచ్చి ఇక వేపరమ్మలతో కొడుతూ, ఒరే నువ్వు అబద్ధాలతో బ్రతుకుతున్నావు, మోసం ఇంట్లో వాళ్ళకే చేస్తున్నావు, మోసపోతున్నావు, కానీ నీ నుండి నిజాలు రాబట్టాలని ఈ అమ్మవారు గుడికి తీసుకొచ్చింది, చెప్పరా నువ్వు ఈ మధ్యకాలంలో చేసిన మోసం చెప్పు అని అంటూ ఉంటుంది. చెప్పేస్తాను చెప్పేస్తాను, నా భార్యకి తెలియకుండా నేను ఫ్రాడ్గా నాలుగు లక్షలు ఫర్నిచరు ఎవరో కొట్టేసినా చెప్పలేదు, అది బయట పడిపోయింది కదా, ఇంకొకటి చెప్పు అని అంటూ ఉంటాడు బాలు. ఇంకేమీ లేదు, అందరి ముందు చెప్పేశాను కదా అనగానే, నీ నోటి వెంట ఇప్పుడప్పుడే నిజాలు రావురా, నిజాలు వచ్చేలా నేను చేస్తాగా అని, అమ్మా నిజాలు చెప్పకుండా ఇలా చెప్పిన నిజాలే చెప్తే ఏమవుతుంది అనగానే, నాయనా నీకొకటి తెలుసా, అమ్మవారు నా ఒంటి మీదకు వచ్చి అన్ని నిజాలే చెప్తుంది. ఎందుకంటే ఈ గుడికి చాలామంది వస్తారు, కానీ కుటుంబాలకి మోసం చేసిన వారు ఇంటికెళ్ళేలోపు కాలు చెయ్యి రెండు విరిగిపోతాయి అనగానే ఒక్కసారిగా ప్రభావతి అలాగే మను షాక్ అయిపోతారు. ఆ అమ్మ వాళ్ళు అలాగే అంటారు, వాడు ఖచ్చితంగా బాలు సెట్ చేసిన వాడే, నా నుండి నిజాలు రాబట్టలేడు అనగానే, అంతేనంటావా అని అంటుంది ప్రభావతి. అంతే అంతే అని చెప్పి అంటూ ఉంటారు మనోజ్. ఇక అన్ని మొక్కులు పూర్తయ్యాక కరెక్ట్గా బాలు మనోజ్ మెట్లు దిగుతూ ఉంటే కాలడ్డు పెడతాడు. ఇక దొర్లుకుంటూ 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 కింద మెట్టు మీద పడతారు. ఒళ్ళంతా దెబ్బలే. ఇక కాలు ఫ్రాక్చర్ అవుతుంది. కాలు బెనికి చెయ్యి బెనికి ఇక వీల్ చైర్లో ఇంటికి తీసుకుని వస్తారు మనోజ్ని. ఇక మనోజ్ ఏంటిది అని చెప్పి డాక్టర్ని పిలుచుకొచ్చి ఇక కట్లన్నీ కట్టిస్తుంది రోహిణి. ఇటువైపు శృతి, రవి, బాలు, మీనా, సత్యం ఏంటి వీలు కుర్చీలో కూర్చున్నాడా, చేసిన పాపం ఎక్కడ పోతుంది అని అంటూ ఉంటారు సత్యం. ఏంటండి కన్న కొడుక్కి ఇంతగా దెబ్బలు ప తగిలితే మీరేమో ఇలా అంటున్నారు అనగానే, నీకు కన్న కొడుకే, నాకు వాడు శత్రువే. నలభై లక్షలు రిటైర్డ్ అయిన సొమ్ముని తీసుకెళ్ళి మింగేశాడు. ఇప్పుడేమో ఇంట్లో డబ్బులు కనిపించకపోగా వాడు డబ్బు వాడి పెళ్ళం పెట్టిన ఫర్నిచర్లో కూడా నష్టపోతున్నాడు. వీడు కొడుకు కాదు, మన పాలిట శాపం అని అంటారు. నాన్న నేను ఇలా అవ్వడానికి అనగానే, చెప్పాను కదత్తయ్యా, నేను చేసిన పూజ అంత పవిత్రమైనది. ఇంటికి వచ్చేలోపు అక్కడున్న ఆ అమ్మవారు కూడా అనింది కదా, ఎవరిదో కాలో చేతిలో విరిగిపోతాయని. నిజాలనేవి నిప్పులాంటివి. అమ్మవారి ముందు నిజాలు ఉంటేనే ఇంటికి మరలా వస్తారు. తప్పు చేశారు కదా, అందుకే ఇలా అయ్యాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి మీనా అలా అంటున్నావు అనగానే, రోహిణి అద్దం మన ప్రతిబింబం చూపిస్తుంది. అలాగే అమ్మవారి గుడి నుండి వచ్చాం కదా, మనందరికీ ఇలాంటి దెబ్బలు తగలలేదెందుకు? ఇప్పుడు చెప్తున్నానత్తయ్య, తప్పుని చెయ్యొచ్చు, కానీ అది కవర్ చేసే అవకాశం కూడా భగవంతుడిస్తాడు. అలా మీరు కవర్ చేసుకుంటే చాలా బాగుంటుంది అని అంటుంది మీనా. అమ్మ మీనా, మీ అత్తయ్య మనోజ్ తీశాడని నువ్వు అంత కరెక్ట్గా ఎలా అంటున్నావు అనగానే, మామయ్య మా ఆయన ఒక అసలు సిసలైన సాక్ష్యం తీసుకొచ్చారు. నాలుగు లక్షలు ఖచ్చితంగా పోయిన రోజే నావి కూడా పోయాయని నాకు అర్థమైంది. కానీ దేవుడికి తెలుసు కదా మామయ్య, ఖచ్చితంగా నిజాలు బయటపడతాయి. అవి ఎలా బయటపడతాయి అన్నది ఆ దేవుడికి తెలుసు అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక ప్రభావతి అనుకుంటుంది, హుసే మీనా, నువ్వు నన్ను టార్గెట్ చేశావా? మేమైనా సరే ఎప్పటికీ ఒప్పుకోము అని చెప్పి ఇక మనోజ్ని పైకి తీసుకువెళ్ళబోతూ ఉంటే, అమ్మ రోహిణి, వీడు నీ గురి నా గురించి మొత్తం చెప్పాడు కదా, నాలుగు లక్షలు ఎలాగో వీడు వాడి ఫ్రెండ్ దగ్గర అప్పు చేశానన్నాడు. ఆ నాలుగు లక్షలు ఇస్తే మీనాక్షి నేను వెళ్ళి గిల్టి నగల్లాంటివే బంగారం చేసి తీసుకొస్తాము అనగానే, అవును ఇచ్చే మనోజ్ అని అంటుంది. అమ్మ నేనివ్వను, ఇప్పటికే కాలు చేతులు విరగ్గొట్టుకున్నాను, ఇప్పుడు డబ్బులిచ్చి పరువు పోగొట్టుకోను. అమ్మ నీకెందుకు, నేను ఫ్రెండ్ దగ్గర అప్పు చేశానని తప్పించావు కదా, ఇక అలాగే ఉండు అనగానే, ఒరే అమ్మవారు ఇలా నీ కుర్చీలో కూర్చోపెట్టినా బుద్ధి రాలేదా, ముందు డబ్బులివ్వు అని అంటుంది. నేను ఇవ్వనమ్మా, ఎందుకంటే ఒకవేళ అంతగా నేను ఇవ్వాలనుకుంటే నీ పేరు చెప్తాను అనగానే, ఒరే ఒరే పాపాత్ముడా, నువ్వే కదరా నా కాళ్ళు పట్టుకుని మీనా నగలు ఇవ్వమని అడిగితే నీ నా రోజు చేపల కవర్ల బదులు ఈ కవర్ తీసుకువెళ్ళావు, పైగా అమ్ముకునేసి ఇప్పుడు నా మీద చెప్తావా పాపాత్ముడా అనగానే, అత్తయ్య కంగారు పడద్దు, ఎవరైనా వింటారు అనగానే, ఎవరైనా వినాలనే కదమ్మా వీడలా అంటున్నాడు. ఒరే ఇంత డబ్బు దగ్గర ఇలా ఉన్నవాడివి ఎలా మోసపోతున్నావురా, నీతో పాటు నేను కూడా మోసగత్తిలా దొంగలా ఈ ఇంట్లో ఉండిపోవాలి, మర్యాదగా నాలుగు లక్షలు ఇవ్వరా, మీనా గిల్టు నగల్ని మామూలు నగలు చేసేసి అక్కడ పెడతాను, తర్వాత ఆ నగలు తీసుకువెళ్తే వీలే వెర్రి పప్పలు అని చెప్పి అందరూ అనుకుంటారు అనగానే, నేను ఇవ్వనమ్మా, నా దగ్గర నాలుగు లక్షలు నావి, ఇప్పుడు నేను ఇవ్వను అని అంటూ ఉంటారు. ఇక మీనా, బాలు, శృతి, రవి, సత్యం ముగ్గురు అక్కడికి చేరుకుంటారు. అయిపోయిందా మీ వంతులు? అసలు సిసలైన బండారం ఇప్పుడు బయటపడింది కదే, ఎందుకే ప్రభావతి అలాంటి మోసగాడిని నమ్మి నువ్వు కూడా దొంగవైపోయావు. ఒరే నువ్వు నీ ఆపద కోసం నగలు తీసుకెళ్ళావు, డబ్బులు వచ్చినప్పుడు ఇవ్వాలని ఇంగిజ్ఞానం కూడా లేకపోతే నిన్నేమనాలి? అమ్మ రోహిణి, నువ్వు డబ్బులు ఇస్తావా లేకపోతే అనగానే, ఇచ్చేస్తా మామయ్య గారు అని చెప్పి నాలుగు లక్షలు సత్యం చేతికి ఇస్తుంది. ఇక రోహిణి, అమ్మయ్య ఇప్పుడు నేనేమీ చేయలేదు అనగానే, ఛీ నీ గురించి మాట్లాడడానికి కూడా నాకు నోరు రావటం లేదు అని చెప్పి, అమ్మా మీనా, నాలుగు లక్షలకి వాడు అమ్మాడు కానీ అంత బంగారం ఈ నాలుగు లక్షలకి రాదు, ఎందుకంటే ఈ పాపాత్ములు నీ వంటిపై బంగారం ఉండకూడదని అనుకున్నారు. ఇక నీవి ఏవేవి అమ్మావో అవన్నీ నీకు చేయించాలి అంటే ప్రభావతి దగ్గర ఉన్న ఆ నగలని మనోజ్ చేతికిచ్చి తాకట్టు పెట్టిస్తాను, అప్పుడు ఖచ్చితంగా నీ నగలు చేయించాక మనోజ్ ప్రభా నగలు విడిపిస్తారు అనగానే, ఏంటండి మీరు మాట్లాడేది, వీడి చేతికి నేనెందుకు ఇస్తాను అనగానే, అయ్యో నీ పెద్ద పుత్రరత్నం నమ్మకానికి మారుపేరు కదా అమ్మావతి, వాడి చేతికే నీ నగలివ్వు, గిల్టి నగలు తీసుకురాడు అని అంటూ ఉంటారు బాలు. అమ్మో అని అనుకుంటుంది ప్రభావతి. లోపలే శృతి మీనా నవ్వుకుంటూ ఉంటారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.